వాడరా ఏంది ఇది?
గంట లోడ్ ఉంటుంది, గీకుంటుంది అనమాట.
ఆహా, మెంటవా. ఈ కంతకు సెట్ కాదు కానీ అలా కంతకేయండి. ఈ కంతకేసి సందడి దగ్గరికి కూడా వెళ్ళి ఆ టైప్లో కట్టుకోవాలి.
30 కడితే
ఒక 10 దిక్కలు కానీ కడితే యాడా ఏంది అనేది కూడా అర్థమైపోద్ది అనమాట. ఎటు పక్క పేరు చూడాలి.
ఒరేయ్, ఓయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు Trapping వీడియోలో సరికొత్త వీడియోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మన పిల్లలతో, మా కుర్రోళ్ళతో కలిసి మేమేంటంటే ఈ రోజు ఏంటంటే మెంటవాకి అయితే ఉచ్చులు అయితే వేస్తున్నాం. మెంటవ ఎక్కడ ఉంటుంది, ఎలా పడుతుంది, ఏందనేది మెంటవ ఉచ్చులు అయితే చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఈ ఉచ్చులతో అయితే మనం అయితే ఇప్పుడైతే మెంటవని అయితే పడగొడుతున్నాము. మెంటవని ఎలా రే ఎక్కడ ఉంటుంది ఏది మీకు ఐడియా ఉందిగా. ఈ వీడియో మనం ఆ ప్లేస్కి వెళ్ళే ముందుగా అయితే వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎవరో కొత్తగా వస్తున్న సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇటైతే చూసుకుంటా వెళ్దాము ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడైతే మొత్తం అయితే ఎత్తుక్కుంటా వెళ్తున్నాము. మరి అంటే ఇప్పుడు అది ఎక్కడ ఉంటుందంటారా మీరు చెప్పేదిరా?
లోపల
అంటే పొదల్లోనే ఉంటుందా లేకపోతే? చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం అయితే ఎత్తుక్కుంటా వెళ్తున్నాము ఎటు ఎక్కడ ఏంది అనేది. మీకు కంత కూడా చూపిస్తాను చూడండి. ఎర్రా ఈ కంతలో వస్తుందా?
ఎదుగో దావ లోపల
అదే అంటే తుక్కుడు బుడలా ఈ కంతలో వస్తుంది అనమాట అది.
తొక్కుడు పడింది.
ఫ్రెండ్స్ ఈ కంతకైతే కట్టుకుందాం మనం. ఫ్రెండ్స్ ఆ లోపల కూడా బొక్క అయితే ఉందంటున్నాడు మనడు. ఉందరా? ఏడేస్తారా ఆడేస్తారా ఏడేస్తారా ముందా?
చూడు అంటే
ఏంది అది మెంటవ, అది గెలికిందా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా మెంటవా కూడా చూడండి ఎలా గెలుకుందో. అసలు ఇలా గెలకుతుందని కూడా అనుకోలేదు. చూస్తున్నారు కదా, అంటే చెట్టు మొదట్లో ఉడుము కూడా అంతే కదా, ఉడుము కానీ మెంటవా కానీ.
చెట్టు మొదట్లో ఉంది.
ఇప్పుడైతే ముందు
రెండు దావలు ఉన్నాయి. ఏ దావకు పెట్టాలి అర్థం కాల. చుట్టు పోయింది ఒకటేమో,
ఎటుపోయింది ఒకట
ఒక చుట్టు పోయింది, ఒక చుట్టు పోయింది.
ఒరే అటు ఇటు పోయింది కదా, ఇక్కడ సెంటర్ చెయ్యి.
అంతే ఏడక రావాలి కదా. అయితే
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మనోడైతే ఏ టైపులో పెడుతున్నాడు చూడండి, ఆ టైపులో అయితే వస్తుంది.
ఊరకాడ పెట్టిన చాలు కడతల మనం.
కట్టాల నీట్గా, అంటే ఇటు పెట్టు, అటు పెట్టి హైట్ చెప్పు, అటు పెట్టు, మాత్ర ఎత్తు పెట్టు,
పిడి
సరిపోద్దిలేరా.
సరిపోద్ది.
ఏడు చాలు.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళు మెంటవాకి అయితే ఎలా వేస్తున్నారు రుచులు.
సరిగ్గా జారుతున్నాయా కన్ను మాత్రం వండైపోద్ది పడితే అక్కడ.
ఎవరినైనా కట్టింది.
అంటే ఈ ఇట్లా ఇటు సైడే వస్తుంది, అంటే లోపల కూడా తిరుగుల్లా. ఒరే ఎప్పుడు వస్తాయి? సాయంత్రం పూట వస్తాయి లేకపోతే
పొద్దు జాన్ వస్తాయి.
పొద్దు జామున వస్తాయి. ఇంకొక అంతకు కూడా కడితే ఏ కంత ఏంది అనేది ఆడనే కట్టరా, కట్టు కట్టట్నే కట్టు, లేపుకుని వస్తుందని చూడు అంత ఎత్తి కడితే.
లేపలే.
బాగుంటుందాం కదా ఇంకా.
లోపల చూడను.
ముళ్ళు కంప గడితే చుట్టుకుంటాయి.
ఫ్రెండ్స్ అంటే మేము ఇక్కడ కట్టడానికి కారణం ఏంటంటే మీకు చెప్పాను కదా లోపలైతే తిరుగుందని, అంటే బయట గట్టిగా ఉందని చెప్పి బయట అయితే లేదు కానీ అవకాశం, లోపలైతే బాగా తిరుగుంది. చూసారు కదా చుట్టూ అడివేను, ఎట్టు చూసినా ఖచ్చితంగా తెడకైతే గ్యారంటీకి వచ్చి పడిపోతుంది. చూడండి కావాలంటే. రే ఇప్పుడు వేసాం మనం, ఎప్పుడు చూడాలి అట్లా
పొద్దు రేపు పొద్దున వచ్చి చూసాం అనుకో.
పొద్దున్నే కనిపిస్తే తెలిసిపోద్దా. ఫ్రెండ్స్ చూసారు కదా కంత చూడండి ఎలా ఉందో. ఈ కంతకైతే వేస్తున్నారు మన వాళ్ళు. ఇక్కడ ఆల్రెడీ ముడైతే వేసుకుంటున్నాడు. అంటే కటకం కట్టుకుంటే ఒకవేళ ఫ్రెండ్స్ చూసారు కదా కట్టుకున్నాం కదా, ఇప్పుడు అటు ఇటు అయితే మనోడైతే మండలు కూడా వేస్తున్నాడు చూడండి.
పడినా
అంటే ఖచ్చితంగా దాంట్లోనే వచ్చేటట్లు అనమాట.
ఒక్కలా కనిపించలేదు ఇంకా.
అదే అదే అంటే బొక్కలాగా కనిపిస్తే కరెక్ట్గా దాంట్లోనే వచ్చేస్తుంది అనమాట, అంతే కదా. ఆ ఉచ్చులు పట్టుకోట. ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా కట్టాడో, ఇలా అయితే కట్టుకోవాలి మనం. ఒరే ఇప్పుడు మన వాళ్ళు ఆడ కడుతున్నారు, ఎటు పక్క కడుతున్నారు వాళ్ళు?
అలా కడతా
చూపిస్తాను చూడండి, దగ్గరికి కూడా వెళ్ళి ఆ టైప్లో కట్టుకోవాలి.
30 కడితే ఏదో దాంట్లో పడుతుంది.
ఒక 10 దిక్కలు కానీ కడితే యాడా ఏంది అనేది కూడా అర్థమైపోద్ది అనమాట. ఎటు పక్క పేరు చూడాలి.
వేరే
ఏ ఎక్కడరా ఎక్కడా వస్తున్నాం ఫ్రెండ్స్. ఆ పక్క కూడా కడుతున్నారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్దాము. ఇప్పుడు ఇటు పక్క అడుగు పొందులు కూడా తిరుగున్నాయి కదా నాయన. ఎక్కడుందా? ఎక్కడా ఏరు ఏరు మునిగాడి చూడు, మంచి కంత ఉందా ఫ్రెండ్స్? ఆడ కూడా మంచి కంత ఉంది అంటున్నాడు మనోళ్ళు.
చిన్న కంత కాదు ఇది.
ఇక్కడ కూడా అయిపోద్ది గ్యారంటీగా
అయిపోద్ది. అది అట్ట.
అయిపోద్ది కంతలో కొర్రా. ఈ కంతకు కూడా అయితే కట్టేస్తున్నాము.
నేరుగా లోపలికా.
కంతలు నమ్మ సరిగ్గానే కదరా తిరుగు. అంటే ఎవరు కట్టరా లేకపోతే ఏంది ఇటు పక్క?
ఏం చూడనట్లేదు ఎవరు.
చూస్తే ఏంటి బాత్రూమ్ వేస్తారు.
ఇది కూడా ఫస్ట్ ఉంటాడు.
ఏందిరా ఏం కాయలే?
ఏం కాదు ఊరికి వెళ్ళదా?
ఊటికాయలా? ఏ చెప్పి
ఇంకా పండ్లు అయ్యి.
ఈ ఊటికాయలు ఫ్రెండ్స్ ఇట్లనైతే ఊటికాయలు అంటారంట. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. అంటే ఎట్టుంటాయి ఇవి తింటేరా?
లబ్బరున్నట్టు. ఇంకా
ఉంటాయి అట్టుంటుంది కాయ.
ఇది తింటారు లోపల తెల్లంగా తాటి ముందు ఉంట్లా తింటారు తెల్లంగా, తాటి ముందు లాగా తెల్లంగా.
ఫ్రెండ్స్ ఏడైతే ఒకటైతే వేసాము, అంటే ఇటు నుంచి ఈ కంతకు కూడా అయితే ఏడైతే ఒకటి వేసాము, ఇంకోటి ఆడేస్తారా
పక్కన.
ఇంకా ముందుంటే చూసుకునేసాడు.
అంతేనా? ఫ్రెండ్స్ చూసారు కదా మెంటవాకి ఉచ్చులు అనేది ఎలా వేసామో, ఆ ఉచ్చులు ఎలా తయారు చేయాలి ఏందనేది మీకు వీడియో కావాలంటే ఖచ్చితంగా అయితే వీడియో కూడా చేస్తాను. రే ఇగో ఈ కంచ చూడరు, ఈ కంచ సెట్ అవుద్దామా? వారా ఏంది ఇది?
దాంట్లో లోడ్ ఉంటుంది నీకుంటుందమ్మా.
ఆహా మెంటవా ఈ కంతకు సెట్ కాదు కానీ అలా కంతకేయండి, ఈ కంతకేసి. ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా కట్టామో, ఈ ఎలా తయారు చేస్తారో ఏటితో తయారు చేస్తారో అనేది మీకు ఒక వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది కదా, చూసారు కదా మా వాళ్ళు కూడా ఉటికాయలు తింటున్నారు. రేపు సరికొత్త వీడియోతో వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.